ఓం శ్రీ వారాహి అమ్మవారే నమః. Welcome back to Anusree Life and Bhakti channel. ఈరోజు మనం వినబోయే ఈ కథ యాదృచ్ఛికంగా మీకు కనిపించలేదు. మనస్సు ఒక్కసారిగా ప్రశాంతం అవ్వడానికి కారణం మీరు ఇప్పుడు ఈ కథను కనెక్ట్ అయ్యారనే సంకేతము. పెద్దవాళ్ళు చెప్పేవారు, వారాహి కథ అమ్మవారు ఎవరికో అవసరం ఉన్నప్పుడు మాత్రమే వారు చెవులతో వినగలుగుతారు, కళ్ళతో చూడగలుగుతారు. కారణం లేకుండా ఈ వీడియో మీ ముందుకు లేదు. అమ్మ మీ జీవితంలో ఒక శుభవార్త మార్పు చేయడానికి ముందుకొస్తుందనే సంకేతం ఇది. కొన్ని క్షణాలు లోతుగా శ్వాసగా తీసుకోండి. అమ్మ సమక్షంలో కూర్చున్న అనుభూతితో ఈ కథను మొదలు పెట్టుకుందాము. వారాహి అమ్మవారి అవతారం ఎందుకంటే ప్రపంచంలో చీకటిలో మునిగిపోయిన ఒక కాలంలో సత్యం, అసత్యము, అన్యాయము, దుష్టశక్తులు అన్నింటినీ గ్రాసించేందుకు ప్రయత్నించినప్పుడు దేవతలు ఒకే ఒక దేవత పేరు జపించారట, అమ్మా రక్షించు. ఆ పిలుపుకు ప్రత్యక్షమైన ఆ దివ్యశక్తి వారాహి అమ్మ. ఆ అమ్మకు వారాహన వా ముఖము, దివ్యమాతృశక్తి శరీరము, ఆమె కళ్ళలో అగ్నిలాంటి శక్తి, హృదయంలో పిల్లలపై అపారమైన ప్రేమ. శర్మ అనే మహర్షి తన ఆశ్రమంలో యజ్ఞం చేస్తుండేవాడు. కానీ ఆ గ్రామంలో ఒక దుష్టశక్తి ప్రతిరోజు ప్రజలకు కష్టం కలిగించేది. అదేమిటో తెలియదు. యజ్ఞం మొదలైతే గాలి అకస్మాత్తుగా బలంగా వీచేది, మంట చల్లబడేది. ప్రజలు ఎలాంటి భక్తిని ఏమి చేయలేకపోతుంది ఆమె అని ఒకరోజు శర్మ మహర్షి లోతుగా ధ్యానం చేశాడు. ధ్యానంలో ఆయనకు ఒక దివ్యాకృతి ప్రత్యక్షమైంది. అదే వారాహి అమ్మవారు. మహర్షి నమస్కరించాడు. అమ్మా రక్షించు, అందరి జీవితాల్లో వెలుగు తీసుకురా. మహర్షి ప్రార్థన ముగిసిన వెంటనే అకస్మాత్తుగా ఒక ప్రకాశవంతమైన వలయం ఆకాశం నుంచి దిగి వచ్చింది. అమ్మ దివ్య రూపం వెలుగుతో మెరిసిపోతుంది. అమ్మ అభయహస్తంతో ఇలా పలికారట, బిడ్డ భయపడకు, నేను వచ్చినంత మాత్రాన దుష్టశక్తి నిలవదు. ఆ మాటతో గ్రామంలో ఆ మాటతో గ్రామంలో ఉన్న దుష్టశక్తులన్నీ ఆ క్షణంలో కరిగి కరిగిపోయాయి. ఆ గ్రామంలో అమ్మవారు ఈ మూడు వరాలు ఇచ్చిందట. ఇంటి లోకంలో శాంతి, ఆర్థికంగా ఎదుగుదల, భయాలకు ముగింపు. అన్ని గ్రామస్తులు ఆనందంతో ఏడ్చారట.
అమ్మ దయ తాకినప్పుడు మనసు ఇలా ఉప్పొంగిపోతుంది. ఈ వీడియో మీరు ఇప్పుడు చూస్తున్నారంటే అమ్మ మీ జీవితంలో కూడా అడ్డ అడ్డుకట్టలు తొలగించే సమయం వచ్చిందని అర్థము. పెద్దవాళ్ళు చెప్తారు, వారాహి అమ్మ ఊహించని విధంగా అదృష్టాన్ని మారుస్తుంది. అదృష్టం పట్టబోయే శుభక్షణం వస్తే ఈ విధంగా సంకేతాలు వస్తాయి. ఎక్కడ చూసినా అమ్మ రూపం కనిపించడం, భక్తి కథలు అకస్మాత్తుగా మీ స్క్రీన్లోకి రావడం, మన మనస్సులో అనుకోని ప్రశాంతత రావడం, చెడు కలలు తగ్గించడం, ఈ వీడియో కనిపించడమే అది ఒక శుభ సంకేతము. ఇప్పుడు మనమంతా కలిసి అమ్మను ప్రార్థిద్దాము. వారాహి అమ్మ, ఈ వీడియో వింటున్న ప్రతి భక్తునికి రక్షణ, శాంతి, శుభం, అదృష్టం ప్రసాదించు. వారి ఇంటికి వెలుగు తీసుకొనిరా. కొన్ని క్షణాలు నిశ్శబ్దంగా ఉండండి. అమ్మ శక్తి మీ చుట్టూ విస్తరిస్తున్నట్లు అనిపిస్తుంది. ఈరోజు విన్న ఈ పవిత్ర కథ మీ మనస్సులో కొంచెమైనా ప్రశాంతం అయ్యిందా? భయం తగ్గిందా? అనుకోని నమ్మకం కలిగిందా? అది ఒక్కటే సంకేతము. అమ్మ మీతో మాట్లాడుతుంది. ఈ దివ్యమైన కథను ఎందరో భక్తులకు చేరేలా లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్కు కొత్తగా వచ్చిన వారైతే Anusree Life and Bhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి అమ్మ ఆశీర్వాదాలను నిరంతరం పొందండి. అమ్మ ఎల్లప్పుడూ రక్షణ ఇవ్వాలి. మీ ఇంట్లో శాంతి, ఆరోగ్యం, ఐశ్వర్యం నిండాలి. జై వారాహీదేవి అమ్మవారు. మరో దివ్య కథలో మళ్ళీ కలుద్దాము.